హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Bharat Russia నుంచి ఎక్కువగా కొనుగోలు చేస్తుంది, ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. సుమారు 42% రష్యా నుంచి మనం కొనుగోలు చేస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాన్ని అమెరికా డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. మా దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకోరు, మా దగ్గర నుంచి ఏం కొనరు, వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కొంటున్నారు, వాళ్ళతో ఎక్కువ స్నేహం చేస్తున్నారు. రష్యాకి భారత్కి అంత స్నేహం ఏంటాయా, మాతో మాట్లాడరా, మాతో సరిగ్గా ఉండరా అని చెప్పి అమెరికా ఫీల్ అవుతుంది. పోనీ ఫీల్ అయితే ఫీల్ అయ్యారు, మన మీద ఎక్కువ సుంకాలు వేస్తూ ఉన్నారు మన ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే. ఇది ఎంతవరకు సమంజసం? అయితే రష్యా ఒక రకంగా అమెరికాకి గట్టి స్ట్రోక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ Russia embassy officer Roman Babushkin ఏమంటారంటే, ఒకవేళ భారత్కి అమెరికా ఎక్కువ ట్యాక్స్లు వేస్తే మేమే భారత్కి 5% తగ్గించి ఆయిల్స్ ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్పి, ఏదైతే మనం చమురు కొంటున్నాం కదా వాళ్ళ దగ్గర నుంచి, ముడి చమురు, ఈ పెట్రోల్ డీజిల్ ఇవి తయారు చేసుకునేటువంటి చమురు, దాన్ని 5% తగ్గించి మనకే ఎక్స్పోర్ట్ చేస్తారంట. ఇది ఒక రకంగా మంచి పనే. అలాగే త్వరలో రష్యా అధ్యక్షుడు మన ప్రధాని మోదీ గారు కలవబోతున్నారు. మరి దేని గురించి మాట్లాడతారో, ఈ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ గురించి మాట్లాడతారేమో. అలాగే మనకి 5% Tax తగ్గించేస్తా అన్నారు కదా, ట్రంప్ గురించి కూడా మాట్లాడొచ్చు మేబీ. ఎందుకంటే అమెరికా ఏ దేశాన్ని ఎదగనివ్వదు ఆర్థికంగా. ఇప్పుడిప్పుడే మనం ఆర్థికంగా ఎదుగుతున్నాం కదా, 4వ ఆర్థిక వ్యవస్థగా స్థిరపడ్డాం. ఆ విషయాన్ని భరించలేకపోతుంది. ప్రతి దేశం తన చెప్పు చేతల్లో ఉండాలి, అమెరికా చెప్పినట్టు వినాలి అని అమెరికా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అసలు ఎందుకు అమెరికా చెప్పినట్టు వినాలి? ఆల్రెడీ చైనా ఒకసారి అలా ఎదుగుతుంటేనే అమెరికా తొక్కేసే ప్రయత్నం చేసింది. చైనా వాళ్ళు అమెరికా మాట వినకుండా ఎదిగారు. ఒకప్పుడు చైనా ఉన్నట్లుగా ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉన్న ఆర్థిక వ్యవస్థ చైనాలో ఇప్పుడు బాగా బలపడింది. అట్లనే భారత్ కూడా ఎదుగుతుంది కొన్ని దేశాల సపోర్ట్తో. అఫ్కోర్స్ కొన్ని దేశాల సపోర్ట్ చేయకపోతే ఎదగలేమనుకోండి, అది వేరే విషయం. ఏ దేశమైనా సామరస్యంగా స్నేహంతో మెలుగుతూ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్లో ట్యాక్సులు తగ్గించుకుంటూ ఆర్థికంగా డెవలప్ అవ్వాలని చూస్తాయి. అలా అవ్వకుండా తొక్కేద్దామని చూస్తుంది అమెరికా. అలా తొక్కేద్దామని చూస్తున్న అమెరికాకి రష్యా ఒక రకంగా వార్నింగ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ Roman Babushkin Russia embassy officer ఏమంటారంటే, ఇండియా మీద ఒత్తిడి తీసుకురావడం, చమురు కొనుగోళ్లు చేయొద్దంటాం, ట్యాక్సులు విధించడం, ఇదంతా అమెరికా ఏకపక్ష ధోరణి, అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని అమెరికా ప్రవర్తనని ఈయన ఖండించారు. అయితే అమెరికా విధించేటువంటి సుంకాల వల్ల భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం ఎదురైనా, మాకేదైనా ఇబ్బంది కలిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన తెలియజేశారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది కదా, దాన్ని ఆపడానికే 50% ట్యాక్స్లు భారత్కి విధిస్తుంది అమెరికా అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
ఒక రకంగా ఇది కూడా వాస్తవమేమో అనిపిస్తుంది. అలాగే భారత్లో తయారయ్యేటువంటి ఏవైనా ప్రొడక్ట్స్ ఉంటే వాటిని అమెరికా అబ్జెక్ట్ చేస్తే మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం అంటున్నారు ఆయన. ఈ రకంగా రష్యాకి కూడా అమెరికా మీద నెగిటివ్ థాట్ అయితే ఉందని మనకు అర్థమవుతుంది. మరి అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యం అయ్యుండి నలుగురికి నాలుగు దేశాల వాళ్ళకి చెయ్యందించి, అరే ఎదగండ్రా బాబు, మేము ఉన్నాం, హెల్ప్ చేస్తాం, మేము ఆర్థికంగా ఎదిగాం, ఇంత డెవలప్ అయ్యాం, మా ఆలోచనలు మేము తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు షేర్ చేస్తాం, మీరు కూడా ఎదగండి, ఇంకేదైనా హెల్ప్ కావాలంటే మేము అందిస్తామని చెప్పకుండా ఎదుగుతున్న దేశాలని తొక్కేసే ప్రయత్నం అమెరికా చేస్తుంది. మొదటి నుంచి ఇలాంటి కుట్ర పనులు చేస్తూ ఉంది. అమెరికాను తొందరగా ఏ దేశం వాళ్ళు నమ్మే పరిస్థితి అయితే లేదు. ఏదేమైనా రష్యా లాంటి దేశం భారత్కు మేము సపోర్ట్గా ఉన్నాం, ఏదొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం కొంచెం సంతోషించదగినటువంటి విషయం. అయితే రష్యా మనకు సపోర్ట్ చేయాలని చూడడం, అమెరికా ఏమో మనల్ని ఇబ్బంది పెట్టాలని చూడడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.